డిసెంబర్ వస్తుంది, ఈ సంవత్సరం అయిపోతుంది. 2025 పోయి ఇప్పుడు 2026 న్యూ ఇయర్ వస్తుంది. డిసెంబర్ లో మనం అందరు బిజీగా ఉంటాం. న్యూ ఇయర్ కి ఏం చేయాలి, కొంచెం మందికి ఎగ్జామ్స్ ఉంటది, వెకేషన్స్ ఉంటాయి, మళ్ళీ కొంచెం మంది భజనం చేస్తారు. దీనిలోనే మనం సంవత్సరం లాస్ట్ కి వచ్చేటప్పుడు ఒక ఇంపార్టెంట్ థింగ్ చేస్తాం. ఈ సంవత్సరం ఎంత తొందరగా పోయింది, కొత్త సంవత్సరం వస్తుంది. కొత్త సంవత్సరంకి మనం కొత్తది ఏదో చేయాలి, పెద్ద రెజల్యూషన్స్ పెట్టుకుంటాం. ఆ రెజల్యూషన్స్ కాకుండా ఈ పోయిన సంవత్సరం ఏం చేసాం, ఏం సాధించాం, దేనికి మనం thank you చెప్పాలి, దేనికి మనం గ్రాటిట్యూడ్ పెట్టాలి, అప్రిషియేట్ చేయాలి. అది చాలా ఇంపార్టెంట్. రెజల్యూషన్స్ కి ముందు ఒక గ్రాటిట్యూడ్ చేసుకోవాలి, అప్రిసియేషన్ చేసుకోవాలి. మనం ఏమేం సాధించాం ప్రతి మంత్ ఒక రీకాల్ చేయాలి. ఒక డైరీలో, ఒక బుక్ లో రాయండి ఏమేం సాధించారు అండ్ ఎవరెవరికి మనం thank you చెప్పాలి. ఫస్ట్ మనకి మనం thank you చేయాలి, మనం సాధించాం. మన పేరెంట్స్ కి, మన ఫ్రెండ్స్ కి, ఎవరు మన లైఫ్ లో వచ్చారు, ఏ ప్రతి విషయానికి thank you చేయండి. ప్రతి నెల ఏం చేశారు, బై ఛాన్స్ ఏం చేయలేదు, కొంచెం ఓడిపోతాం, కొన్ని దుఃఖాలు వస్తాయి, కొన్ని సంతోషం లేకుండా కొన్ని పెయిన్ఫుల్ ఈవెంట్స్ ఉంటాయి. ఆ పెయిన్ఫుల్ ఈవెంట్, దుఃఖం మనకేం నేర్పించింది అది కూడా రాయండి. ఒక దుఃఖం, ఒక ఫెయిలియర్, లైఫ్ లో కింద పడడం, పైన ఎక్కడానికి అండి. పైన మనం వెళ్ళాలంటే కొంచెం కింద దిగాలి, కింద దిగితేనే పైన వెళ్ళొచ్చు. పైన అంటే ఇక్కడ సంతోషంకి, డెవలప్మెంట్, గ్రోత్ కి, మన డ్రీమ్స్ ని ఫుల్ఫిల్ చేయడం, అది పైన వెళ్ళడం. సో గ్రాటిట్యూడ్ చెప్పండి, సంతోషంగా రాయండి అండ్ ఒక స్మైల్ పెట్టుకోండి. నేను ఈ సంవత్సరంలో ఎంత గొప్పగా అయ్యాను, ఎంత సాధించుకున్నాను, ఎంత నేర్చుకున్నాను. అది అయితే కంపల్సరీ ఒక కొత్త రెజల్యూషన్స్ కి మీరు రెడీ అవుతారు. మళ్ళీ ఈసారి ఈ రెజల్యూషన్స్ జస్ట్ చెప్పడం, రాయడం, అందరితో డిస్కస్ చేయడం లేదు, కంపల్సరీ చేస్తారు. జిమ్ లో జాయిన్ అయ్యారా, ఆ 10 డేస్ లేదు, ఫుల్ 1 ఇయర్ కంపల్సరీ వెళ్తారు. ఏదైనా డాన్స్ నేర్చుకుంటున్నారా, ఏదైనా కోర్స్ చేయాలా, ఎవరితోనైనా మంచి రిలేషన్షిప్ బిల్డ్ చేయాలా, అన్ని మీతో సాధ్యమవుతుంది. సో ఆ రెజల్యూషన్స్ ముందు ఫస్ట్ ఒక గ్రాటిట్యూడ్, ఒక thank you, అందరితో ఒక సంతోషంగా మనం ఉండడానికి నేర్చుకోవాలి. అండ్ ఆ గ్రాటిట్యూడ్ చాలా ఇంపార్టెంట్. ఓకే, సో ట్రై చేయండి being grateful and appreciate your life first before కొత్త రెజల్యూషన్ చేయకముందు. All the best.